నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండము 4వ అధ్యాయం. ఉమాదేవి దివ్యరూపమున దేవతలకు దర్శనమొసగుట, దేవతలు ఆ జగజ్జననితో తమ అభిప్రాయమును నివేదించుట, దేవి అవతరించుటకు తన అంగీకారమును తెలిపి దేవతలను ఊరడింపచేయుట. బ్రహ్మ పలికెను, నారద, దేవతలు ఇట్లు స్తుతించగా దుర్గమ పీడను నశింపచేయు జగజ్జనని దుర్గాదేవి వారి ఎదుట ప్రకటితురాలయ్యెను. ఆమె పరమ ఆశ్చర్యకరమైన దివ్యరత్నమయ రథము మీద ఆసీనురాలై ఉండెను. ఆ శ్రేష్ఠ రథమందు సవ్వడి చేయు గజ్జలు అమర్చబడి ఉండెను. మెత్తని వస్త్రము పరచబడి ఉండెను. ఆ తల్లి శ్రీ విగ్రహము యొక్క ఒక్కొక్క అంగము కోట్ల కొలది సూర్యుల కంటే కూడా అధిక ప్రభాభాసమానమై రమణీయముగా నుండెను. అట్టి అవయవములతో ఆ జగజ్జనని అత్యంత తేజోవిలాసముతో విరాజమానయై ఉండెను. అన్ని వైపులా ఆమె తేజస్సు వ్యాపించి ఉండెను. వ్యాపించి ఉన్న తేజోరాశి మధ్యభాగమున ఆమె మిగుల తేజస్సంపన్నయై శోభిల్లుచుండెను. ఆమె రూపము మిగుల సుందరమై ఆ తల్లి ప్రకాశమునకు ఎక్కడనూ పోలిక లేకుండెను. సదాశివునితో విలాసమొనరించు ఆ మహామాయ అసమానురాలై ఉండెను. శివలోకమున నివసించు ఆ దేవి త్రివిధ చిన్మయ గుణములతో కూడి ఉండెను. ప్రాకృత గుణములు లేకుండుట వలన ఆమె నిర్గుణయని పిలువబడును. ఆ తల్లి నిత్యరూప, దుష్టుల మీద ప్రచండ కోపము ప్రదర్శించు కారణమున ఆ దేవి చండీ అని పిలువబడును. కానీ స్వరూపము చేత శివ అగును, అనగా కళ్యాణప్రదురాలగును. సకల జీవుల సమస్త బాధలను నశింపచేయును. సంపూర్ణ జగత్తునకు జనని ఆమెయే. ప్రళయకాలమునందు మహానిద్రయై అందరినీ తన ఒడిలో నిదురింపచేయును. తన స్వజనులను సంసార సాగరము నుండి ఉద్ధరించును. శివదేవి యొక్క తేజోరాశి ప్రభావము వలన దేవతలు ఆ జగజ్జననిని చక్కగా దర్శించలేకపోయిరి. దేవతలందరూ ఆమెను దర్శించు కోరికతో మరల ఆమెను స్తుతించిరి. తదనంతరము దర్శించు అభిలాష గల విష్ణువు మొదలగు దేవతలందరూ జగదంబ కృపను పొంది ఆ తల్లిని స్పష్టముగా దర్శింపగలిగిరి. దీని తరువాత దేవతలు పలికిరి, అంబిక మహాదేవి, మేము సదా మీ సేవకులము. మీరు ప్రసన్నులై మా నివేదనమును వినుడు. మునుపు మీరు దక్షుని పుత్రిక రూపమున అవతరించితిరి. రుద్రదేవుని ప్రాణవల్లభ అయితిరి. అప్పుడు మీరు బ్రహ్మ ఇతర దేవతల గొప్ప దుఃఖమును నివారించితిరి. తదనంతరము తండ్రిచే అవమానింపబడి తాము చేసిన ప్రతిజ్ఞకనుగుణముగా మీరు శరీరమును పరిత్యజించిరి. అప్పుడు మీరు మీ ధామమునకు వేంచేసితిరి. దీని వలన భగవంతుడగు హరునకు కూడా మిగుల దుఃఖము కలిగెను. మహేశ్వరి, మీరు వెళ్ళిపోయిన తరువాత దేవతల కార్యము పూర్తి కాలేదు. అందువలన దేవతల మగు మేమును మునులును వ్యాకులతకు లోనై మీ శరణు జొచ్చితిమి. మహేశాని శివే, మీరు దేవతల కోరికను తీర్చెదరుగాక. దాని వలన సనత్కుమార వచనము కూడా సఫలమగును. దేవి, మీరు భూతలమున అవతరించి రుద్రదేవుని భర్తగా స్వీకరింపుడు. దేవతలకు సౌఖ్యమును చేకూరునట్లు తగిన లీల చేయుడు. దేవి, దీని వలన కైలాస పర్వతమునందు నివసించు రుద్రదేవునకు కూడా సౌఖ్యము చేకూరును. అందరూ సుఖించునట్లు, అందరి దుఃఖములు నశించునట్లు కృపను చూపుడు. బ్రహ్మ పలికెను. నారద, అట్లు నుడివి విష్ణువాది దేవతలందరూ భక్తి పరవశులైరి. భక్తిభావముతో వినమ్రులై నిశ్శబ్దముగా నిలుచొని ఉండిరి. దేవతల ఈ స్తుతిని విని అంబిక మిగుల సంతసించెను. దాని హేతువును పరిశీలించి తన ప్రభువగు శివుని స్మరించుచు భక్తవత్సల దయామయి ఉమాదేవి అప్పుడు విష్ణువాది దేవతలను సంబోధించి నవ్వుచూ ఇట్లు పలికెను. ఓ శ్రీహరి, ఓ విధాత, దేవతలారా, మునులారా, మీరు మీ మనస్సుల నుండి బాధలను తొలగింపుడు. నా మాటలను వినుడు. నేను మీ ఎడల ప్రసన్నురాలనైతిని, ఇందులో సంశయము లేదు. మీరు మీ స్థానములకు వెళ్ళుడు. చిరకాలము సుఖముగా నుండుడు. నేను మేనక పుత్రికనై అవతరించి వారికి సంతోషమును చేకూర్చెదను. రుద్రదేవునకు పత్నినయ్యదను. ఇది నా ఆంతరంగిక అభిప్రాయము.
శివభగవానుని లీల అద్భుతమైనది. అది జ్ఞానులను కూడా మోహమున పడవేయును. దేవతలారా, దక్షయజ్ఞమునకు వెళ్ళి తండ్రి ద్వారా నా స్వామికి జరిగిన అవమానమును చూచి తిని. దక్షునికి జన్మించిన ఆ శరీరమును పరిత్యజించి తిని. అప్పటి నుండి నా ప్రభువు కాలాగ్నియగు రుద్రదేవుడు అప్పటికప్పుడు దిగంబరుడయ్యను. ఆ ప్రభువు నన్నే చింతించుచుండెను. ధర్మము నెరగిన సతీదేవి నా రోషమును చూసి తండ్రి యజ్ఞమునకు వెళ్ళినది. అచట నాకు జరిగిన అవమానమును చూసినది. ఆమెకు నా ఎడల ఉన్న ప్రేమతో తన శరీరమును త్యాగము చేసినది అను ఆలోచన ఆయన మనస్సులో కలుగుచున్నది. ఇట్లు ఆలోచించి ఆ స్వామి ఇల్లు వాకిలి వదిలిపెట్టి అలౌకిక వేషమును ధరించి యోగి అయ్యను. నా స్వరూపభూతయగు సతీదేవి వియోగమును ఆ మహేశ్వరుడు సహింపజాలక పోయెను. దేవతలారా, భూతలమున నేను మేనా హిమవంతుల గృహమునందు అవతరించవలెనని ఆ స్వామి మరల నన్ను పాణిగ్రహణము చేయవలెనని అభిలషించుచున్నాను. కనుక నేను రుద్రదేవుని సంతోషపెట్టుటకు అవతరించెదను. లౌకిక గమనమును ఆశ్రయించి హిమవంతుని పత్నియగు మేనాకు పుత్రికనయ్యదను. బ్రహ్మ పలికెను. అట్లు పలికిన జగదంబ అప్పుడు సమస్త దేవతలు చూచుచుండగా అదృశ్యమయ్యను. వెంటనే ఆమె తన లోకమునకు వెళ్ళిపోయెను. అనంతరము హర్షాతిరేకమున విష్ణువాది సకల దేవతలు మునులు ఆమె వెళ్ళిన దిశకు నమస్కరించి తమ తమ ధామములకు వెళ్ళిపోయిరి. 4వ అధ్యాయం సమాప్తం.